ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తా ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఆనందంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. చూసారా, దేవుని యొక్క సత్య వాక్యము ఈ ఉదయకాలం ఏ విధంగా మాట్లాడుతుందో చూసారా? విమోచించబడుట అనేది అనేక విధాలు విమోచింపబడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ మానవుడు అనేక సందర్భాలలో అనేక విషయాలలో ఆయన విమోచించడం వలన మనం విమోచించబడ్డాం. ఏ విధంగా విమోచించబడ్డామంటే చాలా చక్కటి శ్రేష్టమైన దివ్యమైన మాటలు ఇక్కడ మరి వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ఒకటి, అమూల్యమైన రక్తము చేత, ప్రైస్లెస్ అని, ప్రెషియస్ బ్లడ్ ఆఫ్ జీసస్ అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఇక్కడ అమూల్యమైన రక్తము చేత అనగా ఇక్కడ రక్తము కూడా దోషము కలిగిన రక్తం ఉంటుంది. మానవుని యొక్క రక్తాన్ని వ్యక్తి వ్యక్తికి కూడా బ్లడ్ గ్రూప్ మారిపోతుంది అని జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాకుండా మనకి ఉన్నటువంటి లోపల వ్యాధి బాధలను బట్టి కూడా రక్తము మార్పు చెందుతూ ఉంటుంది, అపవిత్రత కలుగుతూ ఉంటుంది. అందరికీ సూటబుల్ అయ్యే బ్లడ్ మనకి ఉండదు. కానీ ఇక్కడ అమూల్యమైన నిర్దోషమైన అంటే దోషము లేనటువంటి ఎటువంటి గొర్రె పిల్ల వంటి అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. నిర్దోషమును నిష్కలంకమును అంటే కళంకము లేనటువంటి గొర్రె పిల్ల క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారు. ఎంత గొప్ప మరి మాటలు దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా.
అమూల్యమైన నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి రక్తము చేత మనము విమోచించబడ్డాం. దేవుడు మనకెంత ఆధిక్యత లేక ప్రివిలేజ్ ఆయన ఇచ్చాడు ఆలోచన చేస్తూ ఉందాం. అందుకని విలాప వాక్యాలు 3వ అధ్యాయం 58వ వచనములో నా జీవమును విమోచించితివి. ఏది విమోచించబడింది అంటే మానవునిలో ఉన్నటువంటి జీవము మరణము నుండి విమోచించబడింది. ఎంత గొప్ప సంగతి అండి. మనకు ఆయన విమోచించాడు, మరణము నుండి విమోచించాడు. ఇక్కడ మన యొక్క జీవాన్ని ఆయన విడిపించాడు, విమోచించాడు, విడుదల చేశాడు. కాబట్టి నా జీవము విమోచించితివి. రోమపత్రిక 8వ అధ్యాయం 23వ వచనములో మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టచ్చు. మొదటి మాటలో ఆయన దేవుని యొక్క వాక్యము అంటుంది, మన జీవాన్ని విమోచించాడు. రెండవ మాట జ్ఞాపకం చేస్తాడు, దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టచ్చు మనలో మనము మూలుగుచున్నాం. దేహము యొక్క విడుదల, దేహము యొక్క విమోచన. మూడవ మాట యెషయా గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. దేవుని యొక్క రక్తము, పవిత్రమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, గొర్రెపిల్ల వంటి రక్తము మనలను మరి వేటి నుండి విడిపిస్తుందో మనము కొన్ని దినాల నుండి మనం ధ్యానం చేస్తాం. కాబట్టి అనేక రకాలు, అనేక విధములైన బంధకముల నుండి విమోచింపబడినటువంటి వారు విమోచింపబడిన తర్వాత వారు ఏం చేస్తారు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చేదారు. వారు పాటలు పాడుచు సీయోనుకు వచ్చేదారు. అందుకని యాకోబు పత్రికలో మనం 5వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటే, ఎవరికైనా శ్రమ కలుగుతున్నప్పుడు అవునండి ప్రార్థన చేయాలి. ఎవరికైనా సంతోషం కలిగినప్పుడు ఏం చేయాలి? కీర్తనలు పాడాలి. అందుకని అనేక విధాలైనటువంటి బంధకముల నుండి విమోచింపబడినటువంటి మనము, లేక విమోచింపబడినటువంటి వారట, వారు ఏం చేస్తున్నారండి? ఇక్కడ దైవవాక్యము చూస్తూ ఉంటున్నప్పుడు వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వారు వచ్చేదారు. వారి తల మీద నిత్యానందము ఉండును, ఎప్పుడూ ఆనందమే.
నిత్యానందము, నిత్యము ఉండేది, ఎల్లప్పుడూ ఉండే సంతోషం వారికి ఉంటుంది. వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చేదారు. వారు ఆనంద సంతోషములు గలవారే వారు వచ్చేదారు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఎంత గొప్ప మాట! ఆయన మన ప్రాణమును విమోచిస్తున్నాడు, సమాధిలో నుండి మనల్ని విడిపిస్తున్నాడు, మన దేహాన్ని ఆయన విడిపిస్తూ ఉంటున్నాడు. అలాగున మనల్ని విడిపించినటువంటి మనము అక్కడ నుండి ఎలాగొస్తున్నామంటే పాటలు పాడుచూ వస్తూ ఉంటారు. వారి తల మీద నిత్యము సంతోష ఆనందాలు ఉంటాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఇక వారి జీవితాల్లో ఎటువంటి శ్రమలు, దుఃఖము, నిట్టూర్పులు ఏమీ ఉండవట. వారు ఎప్పుడు నిత్యానందం, నిత్య సంతోషముతో వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటారు. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు మనం అనేకమైన బంధకముల చేత కట్టబడినప్పుడు, పట్టబడినప్పుడు కూడా వాటి అన్నిటి నుండి కూడా మనను విమోచించే దేవుడు. అందుకని దేవుని యొక్క వాక్యము విమోచకుడు సజీవుడు, మన దేవుడట సజీవ దేవుడు. కాబట్టి అట్టి మరి సజీవుడైనటువంటి దేవుడు బంధకములో ఉన్నటువంటి మనలను విడిపించి మన తల మీద నిత్యము సంతోషమును ఆయన మరి నిలకడగా ఉంచి నిత్యము కూడా ఆయన ఇచ్చిన సంతోషాన్ని బట్టి మనము స్తుతి గీతాలు పాడి ఆయన ఘనపరచడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి.
ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలో తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.